Rajannasiricilla జిల్లా రుద్రంగి సర్పంచ్గా ఎన్నికైన గండి నారాయణను అలాగే వార్డు మెంబర్గా ఎన్నికైన గసికంటి రాజును ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ గండి నారాయణ మాట్లాడుతూ తమ సర్పంచ్గా గెలవటంలోని ఆటో యూనియన్ సభ్యులు కీలక పాత్ర పోషించారని అన్నారు. ఆటో యూనియన్ సభ్యులకు ఎటువంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని అన్నారు. తనకు ఆత్మీయ సన్మానం చేసిన ఆటో యూనియన్ సభ్యులకు అలాగే ఓటేసి గెలిపించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
రెండు ఒక్కరు నిలబడిరా గట్లా.
ఓకే అండి.
రుద్రంగి ఆటో యూనియన్ సంఘ సభ్యులకు నమస్కారం. మొన్న గెలిచిన సర్పంచ్ ఎన్నికల్లో నన్ను రుద్రంగి గ్రామ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. అందులో ఆటో యూనియన్ సభ్యుల పాత్ర కూడా కీలకంగా నేను భావిస్తూ ఉన్నా. రాబో 5 సంవత్సరాల కాలానికి ఈ గ్రామంలో గ్రామ అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకుపోయే క్రమంలో సంఘ సభ్యుల ఆటో యూనియన్ సంఘ సభ్యుల సలహాలు సూచనలు తప్పకుండా పాటిస్తూ ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తా అని కోరుకుంటున్నాను.